హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's Kitchen. ఈరోజు ఉసిరికాయ పచ్చడి పెడుతున్నాను. ఎర్ర ఉసిరికాయ పచ్చడి నేను ఒకసారి చూపించాను కదా షార్ట్ వీడియో. మా ఆఫీస్లో ఇవి చెట్టుకు కాసినాయి అని చెప్పి ఎర్ర ఉసిరికాయల పచ్చడి. దానికైతే ఫస్ట్ ఉసిరికాయలు మంచిగా తడి లేకుండా కడిగి ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక వెడల్పాటి గిన్నె పెట్టేసి అందులో నూనె వేయాలి. మీ ఇష్టం, ఏ నూనె అయినా వేసుకోండి. పల్లీలదైనా పర్వాలేదు, నువ్వులదైనా పర్వాలేదు. నేనైతే ఈరోజైతే ఆవాల నూనె వేస్తున్నాను. పచ్చడి టేస్ట్ ఉంటుందంట. హాఫ్ కేజీ ఆవాల నూనె వేసి కొన్ని ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసిన తాలింపుకు వేసేసి ఈ ఉసిరికాయలు మంచిగా తూడ్చుకోవాలి. తడి లేకుండా తూడ్చుకొని దీనికి మంచిగా ఇప్పుడైతే నూనెలో వేసి ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసిన, టీ స్పూను పసుపు వేసేసి మంచిగా కలుపుతుండాలి. ఇప్పుడైతే ఒక టీ స్పూను ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూను మెంతులు, ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర వేసి కొంచెం దోరగా వేయించి పొడి చేసుకోవాలి. చూడండి, ఇట్లా దోరగా వేయించి పొడి చేసుకోవాలి. ఇంకా పచ్చిమిరపకాయలు అయితే నేను 300 గ్రాములు వేస్తున్నాను కేజీ ఉసిరికాయలకి. మీకు కొంచెం స్పైసీ కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఈ ముప్పావు కప్పు అంతా రాళ్ళ ఉప్పు వేస్తున్నా. కప్పు నిండా వేయలేదు, ముప్పావు కప్పు వేస్తున్నాను. వేసేసి ఆ పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఉసిరికాయలు అయితే ఉడికిపోయినాయి. ఒక ప్లేట్లోకి ఈ ఉసిరికాయలు మొత్తం తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. మొత్తం ప్లేట్లో వేసుకొని ఇప్పుడు అదే నూనెలో ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ వేసేస్తున్నాం. వేసేసి మంచిగా నూనెలో కొంచెం ఒక 2 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. 2 మినిట్స్ ఉడకాలి నూనెలో పచ్చిమిరపకాయలు. టేస్ట్ అనేది మంచిగా వస్తుంది అన్నట్టు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, అంతే. కొంచెం కరివేపాకు వేసేసి మంచిగా కలపాలి.
మంచిగా కలిపేసి ఈ కొంచెం ఇంగువ వేస్తున్నాను, పావు టీ స్పూన్ అంత ఇంగువ. ఇంగువ వేసేసి కలపాలి, టేస్ట్ మంచిగా వస్తుంది ఇంగువ వేస్తే. వేసేసి మంచిగా కలిపేసి ఈ ఉసిరికాయ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఉడికించుకున్న ఉసిరికాయలు ఇందులో వేసేయాలి. అంతే, సింపుల్ పచ్చడి. చూడండి, ఈ పచ్చడి నిల్వ పచ్చడిగా ఉంచుకోవచ్చు. ఉంచుతారా ఒక నెలలో మొత్తం, ఒక నెలకు ముందు నెల అనుకుంటాం కానీ మొత్తం 10 రోజుల్లో ఖతం చేస్తారు. ఇప్పుడు మనం ఈ వేయించుకున్నాం కదా ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి, ఇది వేసేసి కలిపేసి చూడండి పచ్చిమిరపకాయల పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది. ఇది ఎర్ర ఉసిరికాయలు ఎక్కువ శాతం దొరకవండి ఈ ఎర్ర ఉసిరికాయలు. మేము ఏదో ఆఫీస్లో ఆ చెట్టు తీసుకొచ్చి పెడితే అది మంచిగానే అయింది. అది ఎర్రదని కూడా మాకు తెలియదు అసలు. ఆ ఉసిరికాయ చెట్టు తీసుకొచ్చి అయితే పెట్టినాం. ఎర్ర ఉసిరికాయలు చాలా మంచివట హెల్త్కి. ఎక్కువ శాతం అయితే ఉండవు, ఎక్కడ ఒక చోట మాత్రం దొరుకుతాయి. చాలా టేస్ట్ ఉంటుంది పచ్చడి కూడా. ఇది ఒగరు చాలా ఉంటుంది. ఉడికినాం కదా, ఉడికించినాక నేను ఒకటి తిని చూసిన అంత ఒగరేం లేదు, చాలా బాగుంది. అన్నంలో కూడా కలిపి చూపిస్తున్నాను, సూపర్గా ఉంది పచ్చడి, గుమగుమలాడుతుంది అసలు. పచ్చిమిరపకాయ కారం అయితే బాగుంటుంది, ఉసిరికాయకి చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కావాలనుకుంటే ఎండు కారం కూడా వేసుకోవచ్చు. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి.